కోర్టుకు వెళ్ళారనుకోండి, కోర్టు ఏమని అడుగుతుంది?
హ్మ్.
ప్రభుత్వానికి నోటీస్ ఇస్తుంది, పోలీసులకు నోటీస్ ఇస్తుంది.
హ్మ్.
ప్రభుత్వం ఏమో ఇది ఇట్లా ఒక అతను చచ్చిపోయిన వాళ్ళకి పట్టలేదు, లేకపోతే అక్కడేమో పొదిల్లో హింసాకాండ జరిగిపోయింది, అట్లాంటి సిచ్యుయేషన్లో మేము భద్రతకి భయపడుతున్నాము అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
హ్మ్. హ్మ్. గుంటూరులోనేమో హెలికాప్టర్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇట్లాగా ఉంది అని చెప్పి చెప్తుంది.
అనంతపురం. హ్మ్.
పోలీసులు ఇట్లాగా, పోలీసులు ఏమంటారు, మేము అసలు ఆయన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం అని చెప్తారు. అప్పుడు కోర్టు ఏమంటది, మరి ఏంటి ఆల్టర్నేటివ్ అంటది.
హ్మ్.
వాళ్ళు ఎంతమంది వెళ్తారు లిస్ట్ ఇస్తే అంతవరకే పర్మిషన్ ఇస్తామండి అంటది.
హ్మ్.
అప్పుడు అదేది పరామర్శ లాంటి వాటికైతే అట్లాగ నువ్వు లెటర్ ఇచ్చి పో అంటది కోర్టు.
హ్మ్.
సభో సమావేశము ర్యాలీ పెడతానంటే పర్మిషన్ ఇవ్వనంటే కుదరదు,
అవును.
నేను భద్రత కల్పించలేనంటే కుదరదు. అప్పుడు పోలీస్ శాఖ మానేయండి మీరు అందరు ఉద్యోగం అని చెప్తుంది కోర్టు. కాబట్టి వీళ్ళ కుట్ర వీళ్ళు చేస్తారు, వాళ్ళ గేమ్ వాళ్ళకు ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
కాకపోతే కాస్త ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది,
హ్మ్. హుహు. హ్మ్.
ఎవరి ఎత్తుగడలు వాళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే తాత్కాలికంగా ముందేంటి ఇక్కడ మీరు చూడండి, jagan నిరంతరం అంటే ఇక్కడ వేసిన ఒక స్కెచ్ ఏంటంటే jagan ఎవరికి అర్థం కావట్లేదు, వైసీపీ వాళ్ళకి కూడా. తెలుగుదేశం చాలా స్ట్రాటజిక్గా వేసిన స్కెచ్ ఏంటంటే, jagan ఏది పని చెప్తే అది కరెక్ట్గా ఆచరణలో పెట్టేట ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇప్పుడు జైల్లో ఉన్నారు.
అవును. లిక్కర్ కేసు.
అలాగే తెర వెనక పనుల్ని సీరియస్గా చేయించగలిగిన చెవిరెడ్డి జైల్లో ఉన్నాడు.
అవును.
అంటే ఈయనకి ఇప్పుడు చక్రబంధనం చేశారు.
హ్మ్.
ఇప్పుడు తాజాగా వీళ్ళు ఎవరైతే బాగా